ఒక చిన్న గ్రామంలో రవి అనే బాలుడు ఉండేవాడు. అతనికి కథలు వినడం, కలలు కనడం బాగా అలవాటు. ఒకరోజు అతను తన తాతగారి ఇంట్లో ఓ చింతచెట్టు వెనుక దాచిన పాత దర్పణాన్ని కనుగొన్నాడు. ఆ దర్పణం అచ్చంగా సాధారణంగా కనిపించినా అది మాయా దర్పణం అని తాతగారు చెప్పిన కథ గుర్తొచ్చింది. ఆ రాత్రి రవి ఆ దర్పణాన్ని చూడగానే ఒక వెలుగు మెరుపు చూశాడు. దర్పణంలో అతని ప్రతిబింబం కాదు, ఒక వింత ప్రపంచం కనిపించింది. రంగురంగుల పక్షులు, మాట్లాడే జంతువులు, మురిపెంగా నవ్వే పువ్వులు. ఆశ్చర్యపోయిన రవి దర్పణం గుండా ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ అతను వెండితెర రాజ్యం అనే చోటికి చేరాడు. అక్కడి ప్రజలు చాలా సంతోషంగా ఉండేవారు, కాని వారిని మాయల రాక్షసి బెదిరిస్తూ ఉండేది. రవి ధైర్యంగా, తెలివిగా ఆ రాక్షసిని ఓడించాడు. రాజ్యం వారు రవిని ధైర్యవంతుడుగా గుర్తించి అతన్ని ఘనంగా సత్కరించారు. కాని రవి తన గ్రామాన్ని, తల్లిదండ్రులను మర్చిపోలేక తిరిగి దర్పణం ద్వారా ఇంటికి వచ్చేశాడు. ఆ రోజు నుండి రవి జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయి. తాతగారి కథలు నిజమవుతాయని, కలలు నిజం కావచ్చని అతనికి అర్థమయింది. ధైర్యం, తెలివితేటలతో ఏ మాయల ప్రపంచాన్నైనా అధిగమించవచ్చు.